To Katha and Current channel. నమస్కారం. ఇవాళ మనం తిరుమల చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్, ప్లేసెస్, చాలా మందికి తెలియని ఒక 10 అద్భుతమైన దేవస్థానాలు, ప్రదేశాల గురించి మాట్లాడుకుందాం. మీరు తిరుమలకు వచ్చే ప్రతిసారి ఈ ప్రదేశాలు తప్పక చూడాలి. మొదటిది పాపవినాశన తీర్థం. పాపవినాశన తీర్థం తిరుమల నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పవిత్రమైన జలపాతం. ఇది శేషాచల పర్వతాల మధ్యలో ఉన్న అందమైన ప్రకృతి ప్రాంతం. పాపాలను నశించే స్థలం అనే అర్థంతో ఇది Papavinasanam అనే పేరు పొందింది. ఇక్కడ స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇది పవిత్ర తీర్థాలలో ఒకటిగా తిరుమలలో విశేష స్థానం పొందింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నిత్య కైంకర్యాలకు ఉపయోగించే నీటిని ఇక్కడి నుండి తీసుకెళ్తారు. ఈ ప్రాంతం వైశాఖ మాసం లేదా శ్రావణ మాసంలో సందర్శించడానికి చాలా అనుకూలం. Papavinasanam చుట్టూ ఉన్న అడవుల ప్రకృతి ప్రేమికులకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక్కడికి వెళ్లేందుకు తిరుమల నుండి ప్రత్యేక బస్సులు కూడా నడుస్తున్నాయి. రెండవది ఆకాశగంగా తీర్థం. ఆకాశగంగా తీర్థం తిరుమలలోని ప్రముఖ పవిత్ర జలపాతాలలో ఒకటి. ఆలయం నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ జలపాతాన్ని శ్రీవారికి అభిషేకం చేయడానికి ఉపయోగించే పవిత్ర జలంగా భావిస్తారు. ప్రతి 6 ఆలయ అర్చకులు ఇక్కడి నుండి నీటిని తీసుకెళ్లి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఆకాశం నుంచి జలధార రూపంలో కురిసిన గంగా అన్నట్లు ఈ తీర్థానికి ఆకాశగంగా అనే పేరు వచ్చింది. ఇక్కడి నీరు శుద్ధి, శాంతిని ప్రసాదించేదిగా నమ్మకం ఉంది. పర్వతాల మధ్య ప్రవహించే ఈ నీటి ప్రవాహం చుట్టూ ప్రకృతి అందాలు భక్తులను ఆకట్టుకుంటాయి. ఆకాశగంగ వైపు వెళ్లే దారిలో కొన్ని చిన్న చిన్న మండపాలు, విశ్రాంతి ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఇది యాత్రికులకు ఒక శారీరక, ఆధ్యాత్మిక విశ్రాంతి ఇచ్చే ప్రదేశంగా మారింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఇది శుభ్రంగా నిర్వహించబడుతోంది. తిరుమలకు వచ్చిన ప్రతి భక్తుడు ఈ ఆకాశగంగా తీర్థాన్ని తప్పక దర్శించాలి. మూడవది చక్రతీర్థం. చక్రతీర్థం తిరుమల నుంచి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ పవిత్రమైన నీటి తీర్థం. ఇది ఒక పర్వత శిఖరంలో ఉన్నతంగా ఉండటం వల్ల ట్రెక్కింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. పురాణాల ప్రకారం విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఇక్కడ ఒక రాక్షసుని సంహరించినట్టు చెప్తారు. ఆ ఘటన తర్వాత అక్కడే ఆ చక్రాన్ని భూమిలో నిమజ్జనం చేసినట్టు చెప్తారు. అందుకే ఈ ప్రదేశానికి చక్రతీర్థం అని పేరు. ఇది త్రేతాయుగానికి చెందిన పవిత్ర ప్రదేశంగా భావించబడుతుంది. పర్వతాల మధ్యలో ఉండే ఈ తీర్థం చుట్టూ ప్రకృతి దృశ్యాలు మంత్రముగ్ధం చేస్తాయి. సాధారణంగా భక్తులు దీపావళి లేదా కార్తీక మాసంలో ఇక్కడికి ట్రెక్కింగ్ చేస్తూ వస్తారు. దీనివల్ల శారీరక శ్రమతో పాటు ఆధ్యాత్మిక అనుభూతి కూడా కలుగుతుంది. జలపాతం చుట్టూ ఉన్న రాళ్లపై భక్తులు కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు. ఇది విపరీతమైన ప్రశాంతత కలిగించే ప్రదేశం కావడం వల్ల భక్తులు చక్రతీర్థాన్ని విడిచిపెట్టకుండా దర్శించుకుంటారు. ఆ తర్వాతిది Japaali theertham. Japaali theertham తిరుమల అటవీ ప్రాంతంలో ఉన్న ఒక శాంతమైన ఆధ్యాత్మిక ప్రదేశం. ఇది మహర్షి జపాలి తపస్సు చేసిన స్థలంగా పురాణాల్లో ప్రస్తావించబడింది. ఆయన ఇక్కడ విష్ణుమూర్తిని ధ్యానిస్తూ కాలాన్ని గడిపినట్టుగా చెప్పబడుతోంది. ఈ తీర్థం వద్ద చిన్న నీటి గుంత ఉంది. దీనిని పవిత్ర జలంగా భక్తులు భావిస్తారు. తిరుమల ప్రధాన రహదారి నుంచి కొద్దిగా లోపలికి నడవాల్సిన అవసరం ఉంటుంది. ఇది అడవుల మధ్య తలదాచుకున్నట్టుగా ఉండే ప్రకృతి మాధుర్యంతో నిండిన ప్రదేశం. తక్కువ మందికే ఇది తెలిసినందువల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ధ్యానం చేయడం వల్ల మానసిక శాంతి కలుగుతుందని భక్తులు నమ్ముతారు. తిరుమలలో ఇతర తీర్థాల కన్నా ఇది తక్కువ ప్రాచుర్యం పొందిన స్థలం. ఆ తర్వాత సందర్శించవలసినటువంటి ఆలయం శ్రీ వరాహస్వామి ఆలయం. ఈ ఆలయం తిరుమలలో శ్రీవారి ప్రధాన మందిరానికి దగ్గరగా ఉంటుంది. ఇది తిరుమలలో అత్యంత పురాతనమైన ఆలయాలలో ఒకటిగా భావించబడుతుంది. పవిత్ర వెంకటాద్రి ప్రాంతాన్ని వరాహస్వామి మొదటిగా స్వాధీనం చేసుకున్నారు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు శ్రీనివాస రూపంలో ఈ ప్రదేశానికి వచ్చి తిరుమల కొండపై వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని నిర్మించే ముందు ఆయన వరాహస్వామి అనుమతి తీసుకున్నారు. అందుకే ఇప్పటికీ తిరుమలకు వచ్చిన భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించాల్సిన ఆచారం ఉంది. ఇది పుష్కరిణి తీరాన నిర్మించబడినందువల్ల భక్తులు ఈ ఆలయాన్ని పుణ్యస్నానానికి ముందు దర్శించుకుంటారు. వరాహస్వామి అవతారం విష్ణువు యొక్క మూడవ అవతారంగా భావించబడుతుంది. అదొక శక్తివంతమైన దైవ రూపం. ఆలయం చిన్నదైనా దాని పవిత్రత గొప్పది. ఇది ఓ ప్రాచీన శిల్పకళా కట్టడం. దేవస్థానం ఆధ్వర్యంలో ఇక్కడ ప్రత్యేక పూజలు, నిత్య సేవలు నిర్వహించబడుతూ ఉంటాయి. ఈ ఆలయాన్ని సందర్శించడం ద్వారా తిరుమల యాత్ర పూర్తిగా ఫలించిందని భక్తుల నమ్మకం. ఆ తర్వాత చూడవలసిన స్థలము Silathoranam. Silathoranam అనేది తిరుమలలో ఉన్న ఒక సహజ ప్రకృతి అద్భుతం. ఇది రాళ్లతో ఏర్పడిన న్యాచురల్ రాక్ ఆర్చ్. ఈ శిలారూపం రెండు రాళ్ల మధ్యలో తలుపులా ఏర్పడినట్టుగా ఉంటుంది. ఇది ప్రపంచంలో అరుదైన రాక్ ఫార్మేషన్స్ లో ఒకటి. Silathoranam భూమిపై సుమారు 1500 మిలియన్ల సంవత్సరములుగా ఉన్నదని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది తిరుమల పర్వత శ్రేణిలో శేషాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, నారాయణాద్రి పర్వతాల మధ్య ఉండటం వల్ల భక్తులకు పవిత్రతను గుర్తు చేస్తుంది. ఈ Silathoranam దగ్గరకు వెళ్లడం కొంత నడక అవసరం, కానీ దానంతటదే ఒక ఆహ్లాదకరమైన అనుభూతి. కొన్ని పురాణ కథల ప్రకారం ఇది విష్ణువు వరాహ రూపంలో భూమిని పైకి తెచ్చినప్పుడు ఏర్పడినదిగా కొంతమంది చెబుతారు. మరికొంతమంది దీనిని శివలింగ ఆకారంతో పోలుస్తూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇది బహుళ చలన చిత్రాల్లో కూడా చిత్రీకరించబడింది. తిరుమలకు వచ్చిన ప్రకృతి ప్రేమికులు, ఫోటోగ్రాఫర్స్ తప్పక ఈ శిలాతోరణాన్ని సందర్శిస్తారు. ఆ తర్వాత చూడాల్సినటువంటి ప్రదేశం శ్రీ వెంకటేశ్వర జువాలజీ పార్క్ మరియు butterfly garden. Shri Venkateswara zoology park Tirupati సమీపంలో ఉన్న ఓ శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించబడే జంతుజాల ప్రదర్శన స్థలం. ఇది భారతదేశంలోని గిరిజన మరియు అటవీ ప్రాంతాల జీవ వైవిధ్యాన్ని సమర్థవంతంగా ప్రదర్శించే పార్కుగా గుర్తించబడింది. ఇది అటవీ శాఖ మరియు టీటీడీ సంయుక్తంగా నిర్వహించే ఓ శాస్త్రీయ విద్యాపూరిత కేంద్రంగా పనిచేస్తుంది. ఈ పార్క్లో అడవి జంతువులు, పక్షులు, గోల్డెన్ జాకల్, చితదుపలు, పాములు లాంటి అరుదైన జీవజాతులు ఉన్నాయి. ఇందులో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది బటర్ఫ్లై గార్డెన్. ఇది దక్షిణ భారతదేశంలో అతిపెద్ద నెమలి కిరీటాల తోటలలో ఒకటి. బటర్ఫ్లై గార్డెన్లో వివిధ రకాల శలభాలు అనగా మాత్స్ ప్రకృతిలో స్వేచ్ఛగా తిరిగేలా అభివృద్ధి చేశారు.
పిల్లలతో కుటుంబంగా వచ్చి వారికి ఇది వైజ్ఞానపరమైన ప్రేరణను అనగా సైంటిఫిక్ ఇన్స్పిరేషన్ కలిగించే ప్రదేశం. ఇక్కడి వాతావరణం, పచ్చదనం, శాంతత వల్ల పర్యాటకులకు ఓ ప్రత్యేక అనుభూతి కలుగుతుంది. పార్క్ లో విద్యార్థుల కోసం ప్రత్యేకంగా పర్యావరణ అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. తిరుపతి యాత్రలో ఒక భాగంగా ఈ పార్క్ కి కూడా వెళ్లడం వల్ల ఒక మంచి ప్రకృతి అనుభవాన్ని పొందవచ్చు. తిరుమల తిరుపతిలో చూడవలసినటువంటి మరో ప్రదేశం శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు అనేది తిరుమలలోని పవిత్ర ప్రదేశాలలో ఒకటి. ఇది శేషాద్రి పర్వత శిఖరంలో ఒక ప్రాముఖ్యత గల స్థలం. పురాణ కథనాల ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి భూమిపై అడుగుపెట్టిన తొలి స్థలం ఇదే. అక్కడ ఉన్న రాయిపై స్వామివారు పాదముద్రలు ఉన్నాయని భక్తులు నమ్ముతారు. ఈ పాదాల దర్శనంతో భక్తులు పుణ్యం పొందుతారని విశ్వసించబడుతోంది. ఈ ప్రదేశం కొంచెం ఎత్తుగా ఉండటం వలన తిరుమల నగరాన్ని ఓ కోణంలో నుండి పూర్తిగా చూడవచ్చు. అక్కడికి చేరడానికి కొంత నడక అవసరం ఉన్న దారి పొడవునా ప్రకృతి దృశ్యాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. శ్రీవారి పాదాలు వద్ద చిన్న శైలిలో నిర్మించిన ఆలయం కూడా ఉంది. అక్కడ భక్తులు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది ముఖ్యంగా శ్రావణ మాసం, కార్తీక దీపోత్సవ కాలాల్లో భక్తులతో నిండిపోయే ప్రదేశం. అక్కడ స్వామివారి పాదాలను తలకిందులుగా తాకి మొక్కులు తీరుస్తారు. ఈ స్థలం ప్రతి వెంకటేశ్వర భక్తుడు తప్పక దర్శించాల్సినటువంటి ప్రదేశం. తిరుమలలో అతి ముఖ్యమైన స్థలం మోకాళ్ళ మండపం. మోకాళ్ళ మండపం తిరుమలలోని నిదానంగా ప్రయాణించే భక్తులకు విశ్రాంతి కేంద్రంగా సేవలందిస్తున్న ప్రత్యేక స్థలం. ఈ ప్రదేశం భక్తులు మోకాళ్ళ మీద కూర్చొని ధ్యానం చేయడం, ప్రార్థనలు చేయడం పరంపరగా కొనసాగుతుంది. మోకాళ్లపై నడిచి స్వామిని దర్శించాలనే సంకల్పంతో వచ్చే భక్తులు మధ్యలో విశ్రాంతి తీసుకునే చోటు ఇదే. తిరుమల కాలినడక దారి అయిన అలిపిరి మెట్లు ప్రయాణంలో ఇది ఒక ముఖ్యమైన విరామ బిందువుగా ఉంది. శ్రీవారి పాద సేవలో భాగంగా నిండు భక్తి శ్రద్ధలతో భక్తులు ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. మండపం చుట్టూ శాంతమైన వాతావరణం, చల్లని గాలి ఉండడం వల్ల మానసికంగా హాయిగా అనిపిస్తుంది. కొందరు భక్తులు తమ మొక్కులు తీర్చేందుకు ఇక్కడ గంటల తరబడి మౌనంగా తపస్సు చేస్తారు. మోకాళ్ల మండపంలోంచి తిరుమల ఆలయ గోపురాలు కొన్ని చోట్ల నుంచి స్పష్టంగా కనిపిస్తాయి. తిరుమల తిరుపతికి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించాల్సినటువంటి ఆలయం తిరుచానూర్ పద్మావతి అమ్మవారు. తిరుపతి సమీపంలో తిరుచానూర్ ఉన్న శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం లక్ష్మీదేవి అవతారమైన పద్మావతి దేవికి అంకితమైన పవిత్ర స్థలం. పురాణాల ప్రకారం పద్మావతి దేవి పద్మ సరోవరం అనే పవిత్ర పుష్కరిణిలో బంగారు కమలంలో అవతారించారని నమ్మకం ఉంది. ఆమెను ఆకాశరాజు దంపతులు దత్తత తీసుకుని ప్రేమతో పెంచారు. శ్రీనివాసుడు ఆమెను చూసి ప్రేమలో పడి వారి వివాహం ఈ క్షేత్రంలో ఘనంగా జరిగింది. ఈ ఆలయం దక్షిణ భారతం దేశంలోనే అత్యంత ప్రాముఖ్యమైన దేవాలయాల్లో ఒకటి. దాని శిల్పకళ మరియు ఆధ్యాత్మికతకు ప్రసిద్ధి. పద్మ సరోవరం పుష్కరిణిలో భక్తులు పవిత్ర స్నానం చేసి అమ్మవారి దర్శనం పొందుతారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు, పద్మావతి పరిణయం వంటి పండుగలు ఘనంగా నిర్వహించబడతాయి. ఆలయంలో శుక్రవారాలు ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుక్రవారం ప్రీతికరమైన రోజు. ఈ ఆలయాన్ని పల్లవులు 8వ శతాబ్దంలో నిర్మించగా విజయనగర సామ్రాజ్యం కాలంలో విస్తరించబడింది. తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి ముందు తిరుచానూరులో పద్మావతి అమ్మవారిని దర్శించడం శ్రేష్టమని భావిస్తారు. శ్రీ గోవిందరాజస్వామి ఆలయం తిరుపతి నగరంలో గుండె భాగంలో ఉన్న శ్రీ గోవిందరాజస్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని అత్యంత ప్రాచీనమైన ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయం 12వ శతాబ్దంలో శ్రీ వైష్ణవ గురువు రామానుజాచార్యులచే ప్రతిష్ఠించబడింది. ఆలయంలో ప్రధాన దేవుడు శ్రీ గోవిందరాజస్వామి అనగా విష్ణువు యొక్క రూపం అనంత శయనంలో విశ్రాంతి తీసుకుంటున్న రూపంలో దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం శ్రీ గోవిందరాజస్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అన్నయ్యగా భావిస్తారు. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలో ద్రవిడ శైలిలో నిర్మించబడిన గొప్ప శిల్పకళ కలిగిన ఆలయం. ఆలయంలోని గోపురాలు రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాల నుంచి సన్నివేశాలతో అలంకరించబడి ఉంటాయి. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు, ఫిబ్రవరి మార్చి నెలల్లో తెప్పోత్సవం వంటి పండగలు ఘనంగా నిర్వహించబడతాయి. ఆలయ సముదాయంలో శ్రీ పార్థసారథి స్వామి, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, శ్రీ ఆండాల్ అమ్మవారు వంటి అనేక ఉపాలయాలు ఉన్నాయి. తిరుపతి నగరంలో ఈ ఆలయం ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది మరియు భక్తులు తప్పక దర్శించాల్సిన స్థలంగా భావిస్తారు. ఈ ఆలయం యొక్క ఆధ్యాత్మికత, శిల్పకళ మరియు చరిత్ర భక్తులను ఆకర్షిస్తాయి మరియు ఇది తిరుపతి పర్యటనలో తప్పక సందర్శించవలసిన స్థలంగా నిలుస్తుంది. తిరుపతిలో మరొక పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రదేశం కపిల తీర్థం. శ్రీ కపిల తీర్థం తిరుపతికి సమీపంగా తిరుమల కొండ పాదాల వద్ద ఉంది. ఇది తిరుపతిలోని ఏకైక శైవ క్షేత్రంగా విశేషత కలిగి ఉంది. పురాణాల ప్రకారం మహర్షి కపిలుడు ఇక్కడ తపస్సు చేశాడని చెబుతారు. ఆయన తపస్సుతో తృప్తి చెందిన పరమేశ్వరుడు మహాదేవుడిగా ఈ తీర్థంలో ప్రత్యక్షమయ్యాడట. ఆ సమయంలో ఆయన భక్తుల కోసం నీటి మూలాన్ని ఆవిర్భవించాడు. అదే కపిల తీర్థం అని చెప్తారు. ఈ నీటి వర్షం ఒక జలపాతంలా కొండల నడుమ నుండి దిగుతుంది. ఇది చూస్తుంటే మనస్సు శాంతించిపోతుంది. భక్తులు ఈ తీర్థంలో స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని నమ్మకం. శివుని దర్శనం అనంతరం తీర్థ స్నానం పవిత్రంగా భావించబడుతుంది. ఇక్కడ ప్రధానంగా కపిలేశ్వర స్వామి అనే రూపంలో శివుని విగ్రహం ఉంది. ఇదే కాకుండా పార్వతీదేవి, వినాయకుడు, నవగ్రహాలు వంటి దేవతల విగ్రహాలు కూడా దర్శించవచ్చు. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ చాలా ఘనంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించబడతాయి. ఆ రోజున వేలాది మంది భక్తులు తీర్థ స్నానం చేసి శివుని కృపకు పాత్రులవుతారు. తిరుపతి సమీపంలో తప్పక సందర్శించవలసిన మరొక ముఖ్యమైన ఆలయం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం. దీనినే శ్రీనివాస మంగాపురం అని కూడా అంటారు. పురాణాల ప్రకారం శ్రీనివాసుడు అంటే మన వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తరువాత తిరుమలకు వెళ్లే ముందు పూర్తి ఏడాది పాటు శ్రీనివాస మంగాపురంలో నివసించారు. అందుకని ఈ దేవస్థానానికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అనే పేరు వచ్చింది.
ఇక్కడ స్వామి దర్శనం శాంతమైన వాతావరణంలో జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఇక్కడ అభయహస్తంతో దర్శనమిస్తారు. భక్తులకు శరణాగతి, క్షేమాన్ని ప్రసాదించే రూపం ఇది. తిరుమలకు వెళ్ళలేని వారు తప్పక దర్శించాల్సిన ప్రత్యామ్నాయ ఆలయంగా భావిస్తారు. ఇక్కడ స్వామిని కళ్యాణ వెంకటేశ్వరుడిగా పూజిస్తారు. అందుకే వివాహ సంబంధ సమస్యలతో బాధపడుతున్న వారు ఈ ఆలయానికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడి కళ్యాణోత్సవం ఎంతో పవిత్రంగా, అద్భుతంగా జరుగుతుంది. ఫిబ్రవరి, మార్చ్ మధ్యలో జరిగే బ్రహ్మోత్సవాల్లో వార్షిక కళ్యాణం, పుష్పయాగం మరియు శ్రీవారి వాహన సేవలు భక్తులను ఆకట్టుకుంటాయి. శ్రీనివాస మంగాపురం తిరుపతి నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్సు, క్యాబ్ లేదా ప్రైవేట్ వాహనాల ద్వారా సులభంగా చేరుకోవచ్చు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులకు కుటుంబ శ్రేయస్సు, సద్గతి మరియు శాంతిని ప్రసాదించే పవిత్ర క్షేత్రం. మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఈ ప్రదేశాలని సందర్శించారా? మీ ఎక్స్పీరియన్స్ ని కామెంట్స్ లో చెప్పండి. Please like, share and subscribe. Om Namo Venkatesaya.